హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vahini Ambica channel. ఈరోజు మన వీడియోలో టొమాటో రసాన్ని టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక రైస్ కుక్కర్ తీసుకోండి. ఇందులో 4 మీడియం సైజు టమాటీలను తీసుకోండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసి వాటర్ని కూడా యాడ్ చేసుకొని 3 to 4 whistles వచ్చేంత వరకు ఉంచండి. ఇప్పుడు ఆవిరంతా పోయేంత వరకు ఉంచండి. ఇప్పుడు టమాటీలు చూసారా, బాగా పీల్ అయితే చక్కగా చూడండి, ఇలా సపరేట్ చేసుకోండి. టమాటీలది చేసుకున్న తర్వాత వీటిని బాగా స్మాష్ చేయండి. ఇప్పుడు పీల్ తీసిన తర్వాత ఇలా సెపరేట్గా వేరే ఒక బౌల్లో తీసుకొని బాగా చేత్తోనే స్మాష్ చేయండి. బాగా స్మాష్ చేసిన తర్వాత కొంచెం మనకి ఎంతైతే రసం పెట్టుకోవాలనుకుంటున్నామో అంత వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోని ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనకి ఏదైతే రిక్వైర్మెంట్ ఉన్నాయో అవి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం నేనైతే చింతపండుని యాడ్ చేశాను. ఇప్పుడు కొంచెం చింతపండు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, టేస్ట్కి సరిపడినంత. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకు, కొత్తిమీర, 2-3 కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని బాగా మరగనివ్వండి. చూసారు కదా, మనం ఈ వీడియోలో చూసినట్టుగా ఈ విధంగా అయితే మరగనివ్వండి. మనం డైలీ చేసుకునే రసం అయితే ఇది తిని తిని బోర్ కొడుతుంది. అప్పుడప్పుడు ఇలా టమాటీ రసం కూడా వీక్లీ వన్స్ ట్రై చేయండి, చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి తాలింపుకి రెడీ చేసుకుందాం. ఈలోపు తాలింపుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. కొంచెం వెల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు, వాము, కరివేపాకు తీసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ముందుగా మనం రెడీ చేసుకున్న పోపు దినుసులన్నీ వేసుకొని బాగా బ్రౌనీ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసి ముందుగా మరిగించుకున్న టమాటీ రసాన్ని ఇందులో యాడ్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎంతో టేస్టీగా ఉన్న టమాటీ రసం అయితే రెడీ అయిపోయింది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please support.